హీరో హోండా విడిపోవడంలో ఉన్న రహస్యాలు. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం హీరో హోండా సంయుక్త భాగస్వామ్యం వెనుక చరిత్ర మరియు ఈ సంయుక్త భాగస్వామ్యం భారతీయ ద్విచక్ర వాహన రంగంపై చూపిన ప్రభావాన్ని పరిశీలిద్దాం. Hero Group ప్రారంభం. Hero Group ప్రారంభం 1944లో జరిగింది. ఆ రోజుల్లో పంజాబ్లోని అమృత్సర్లోని ముంజాల్ కుటుంబానికి చెందిన నలుగురు సోదరులు బైస్కిల్ విడిభాగాల వ్యాపారాన్ని మొదలుపెట్టారు. 1956లో లుధియానాలో హీరో సైకిల్స్ లిమిటెడ్ ప్రారంభమైంది. మొదటి ఏడాదిలోనే 639 బైస్కిల్స్ను ఉత్పత్తి చేయగలిగారు. 1963లో మొదటిసారి బైస్కిళ్లను విదేశాలకు ఎగుమతి చేయడం ప్రారంభించారు. 1975 నాటికి హీరో భారత్లోనే అతిపెద్ద సైకిల్ తయారీదారుగా నిలిచింది. హోండా భారత మార్కెట్లో ప్రవేశం. ఇక హోండా గురించి చూస్తే ప్రపంచవ్యాప్తంగా మోటార్ సైకిళ్లలో అగ్రగామి అయిన హోండా 1990లలో భారత ద్విచక్ర వాహన మార్కెట్లో ప్రవేశించాలని చూస్తోంది. మొదట హోండా భారత్లోని అగ్రగామి బజాజ్ ఆటో లిమిటెడ్తో భాగస్వామ్యం కోసం ప్రయత్నించింది. కానీ అది అమలు కాకపోవడంతో కైనెటిక్ ఇంజనీరింగ్ లిమిటెడ్తో కలిసి స్కూటర్లను ఉత్పత్తి చేయడానికి కైనెటిక్ హోండా మోటార్స్ లిమిటెడ్ అనే సంయుక్త భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేసింది. హీరో హోండా భాగస్వామ్యం. మొత్తానికి ద్విచక్ర వాహన రంగంలో హోండా భాగస్వామి కోసం హీరో గ్రూప్ను చూసింది. హీరోకి సైకిళ్ల వ్యాపారంలో ఉన్న విస్తృత అనుభవం, మోపెడ్స్ తయారీలో ముందంజలో ఉండటం, విస్తృతమైన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఉండటం హోండాని హీరో వైపు ఆకర్షించాయి. 1984లో హీరో మరియు హోండా సంయుక్తంగా హీరో హోండా మోటార్స్ లిమిటెడ్ను స్థాపించాయి. విభాగాలు మరియు సాంకేతికత భాగస్వామ్యం. హీరో హోండా భాగస్వామ్యం కింద హోండా సాంకేతికతను అందించి హీరోకి మోటార్ సైకిళ్ల తయారీలో సహకరించింది. హీరో హోండా వాహనాల ప్రతి అమ్మకంపై 4% రాయల్టీని హీరో చెల్లించేది. మొదటిసారి 100 cc bike Hero Honda CD 100 launch చేసి భారత మార్కెట్లో విపరీతమైన ఆదరణ పొందింది. అనంతరం స్ప్లెండర్, ప్యాషన్ వంటి మోడల్స్ కూడా హీరో హోండా బ్రాండ్కి మరింత గుర్తింపును తెచ్చాయి. ప్రతిపాదిత లక్ష్యాలు. హీరో హోండా ప్రారంభం నుంచి భారతీయ వినియోగదారుల కోసం ఎక్కువ మైలేజ్, తక్కువ నిర్వహణ కలిగిన ద్విచక్ర వాహనాలను అందిస్తూ అగ్రస్థానంలో నిలిచింది.
భారతదేశంలోని చిన్న పట్టణాలు, గ్రామాల వరకు హీరో హోండా బ్రాండ్ ప్రచారంలో ఉంది. కాలక్రమేణా రెండు కంపెనీల మధ్య విభేదాలు మొదలయ్యాయి. హీరో తమ వ్యాపారాన్ని అంతర్జాతీయంగా విస్తరించాలని భావించగా, హోండా కూడా స్వతంత్రంగా భారత మార్కెట్లోకి ప్రవేశించాలని భావించింది. హీరో హోండా సంయుక్త భాగస్వామ్యంతో భారతీయ ద్విచక్ర వాహన మార్కెట్లో ఒక కొత్త దశను ప్రారంభించగా, ఈ భాగస్వామ్యం తర్వాతి దశలను ముందుగా అర్థం చేసుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. 1984లో భారతదేశంలో హీరో సైకిల్స్ మరియు జపాన్కు చెందిన Honda Motor Company సంయుక్తంగా హీరో హోండా సంస్థను ప్రారంభించాయి. ఇది దేశంలో ద్విచక్ర వాహన తయారీ పరిశ్రమలో నూతన అధ్యాయాన్ని సృష్టించింది. భారతీయ మార్కెట్లో హీరో హోండా CD 100 వంటి మోడల్స్ లాంచ్ చేసిన తరువాత అద్భుతమైన విజయాలు సాధించింది. 2001 నాటికి హీరో హోండా ప్రపంచంలోనే అతిపెద్ద ద్విచక్ర వాహన తయారీ సంస్థగా గుర్తింపు పొందింది. హోండా కంపెనీ టెక్నాలజీతో మోటార్ సైకిళ్లను తయారు చేయగా, హీరో సంస్థ దేశవ్యాప్తంగా శక్తివంతమైన విస్తరణ మరియు సేవా నెట్వర్క్ను అందించింది. అయితే 1999లో Honda Motor Company భారత్లో తమ స్వంతంగా Honda Motorcycle and Scooter India HMSI సంస్థను స్థాపించాలనే నిర్ణయానికి వచ్చింది. ఈ నిర్ణయంతో హీరో హోండా షేర్ల ధర 30% వరకు పడిపోయింది. అందులోనూ HMSI తన స్వంత మోటార్ సైకిళ్లను తయారు చేయడం మొదలుపెట్టింది. దాంతో హీరో హోండాకు ప్రత్యక్ష పోటీ ప్రారంభమైంది. దీంతో హీరో సంస్థ అంతర్జాతీయ స్థాయికి ఎదగాలనే లక్ష్యాన్ని చేరుకోవడంలో ఈ సంయుక్త భాగస్వామ్యం అడ్డుపడుతుందని భావించింది. 2010లో డిసెంబర్ 16న రెండు సంస్థలు తమ అనుబంధాన్ని విరమించుకుంటూ విడిపోవాలని నిర్ణయించుకున్నాయి. ఈ విభజనతో హీరో మరియు హోండా ప్రత్యర్థులుగా మారి భారతీయ ద్విచక్ర వాహన మార్కెట్లో కొత్తగా ప్రయాణం ప్రారంభించాయి. రెండు సంస్థల కోసం ఇది అవకాశాల ప్రపంచం అయినప్పటికీ మరెన్నో సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంది. ద్విచక్ర వాహనాల మార్కెట్లో ఇప్పటి వరకు అత్యధిక మార్కెట్ వాటా గల హీరో మోటో కార్ప్ వెనకబడింది. ద్విచక్ర వాహనాల విక్రయంలో Honda Motor Cycle and Scooter India మొదటి స్థానంలోకి వచ్చేసింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ టు జూలై మధ్య కాలంలో అమ్ముడైన ద్విచక్ర వాహనాల్లో హోండా ముందు వరుసలో నిలిచింది. గత 4 నెలల్లో Honda Motor Cycle and Scooter India 18.53 lakhs యూనిట్లు విక్రయించింది. హోండా కంటే హీరో మోటో కార్ప్ సుమారు 21,653 యూనిట్లు వెనకబడి ఉన్నట్లు Society of Indian Automobile Manufacturers నివేదించింది. విదేశాలకు మోటార్ సైకిళ్లు, స్కూటర్లు ఎగుమతితో కలుపుకుంటే రెండు సంస్థల మధ్య తేడా 1.3 లాక్స్. దీనిపై స్పందించడానికి Hero MotoCorp, Honda Motor Cycle and Scooter India అధికార ప్రతినిధులు నిరాకరించారు. 26 ఏండ్ల సుదీర్ఘ భాగస్వామ్యం తరువాత 2011 జనవరిలో హీరో మోటోకార్ప్, హోండా మోటార్స్ విడిపోవాలని నిర్ణయించుకున్నాయి. 2011కి ముందు రెండు కంపెనీల భాగస్వామ్యంతో హీరో హోండా అనే కంపెనీ ఉండేది. హీరో హోండా విడిపోవడం వెనుక ఏ అంశం మీకు ఆసక్తికరంగా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.